అది మన స్వామి మనకి ఇచ్చింది ఇదన్న. ఓకే, తిని తీసి క్లోజ్.
టెంపుల్ సూపరింటెండెంట్ గారు.
రెండో దాస్ బాబు గారు అన్నారా?
ధ్యానం చేయి. సత్యబాబు, సత్యబాబు, సత్యబాబు.
చేసే సింహశైల నివాసాయ శ్రీ నృసింహాయ మంగళం. శ్రీ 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 వరాహలక్ష్మీ నృసింహ ప్రభువు ఏటికొకనాడు అందరినీ అబ్బురపరిచేటువంటి, ఆనందపరిచేటువంటి నిజరూప దర్శనం మనం చేయబోతున్నాం అక్షయ తృతీయ నాడు రేపు 10వ తారీఖుని. దానికోసమని ఆనాడు నిజరూప దర్శన అనంతరం చందనోత్తరణమైన తర్వాత, నిజరూప దర్శనమైన తర్వాత, సాయంత్రం సమయంలో సహస్రఘటాభిషేకం అయిన తర్వాత మళ్ళీ తిరిగి చందన సమర్పణం చేయడానికి గాను ఈనాడు అంటే చైత్ర బహుళ ఏకాదశి నాడు చందన స్నాన ముహూర్తం అనేటువంటిది సంప్రదాయం అనూచానంగా వస్తున్నటువంటి సంప్రదాయాన్ని అనుసరించి ఈనాడు చందనం స్నాన ముహూర్తం చేయడం జరిగింది. విశ్వక్సేనారాధనం, ప్రాతరారాధనం పూర్తి చేసుకున్న తర్వాత విశ్వక్సేనారాధనం, పుణ్యాహవచనం అయిన తర్వాత ఆ ప్రోక్షణం చేయబడిన సన్నిధానంలోకి తీసుకెళ్ళి స్వామి మ్రోల ఉంచి దానికి అర్చనం చేసి, స్వామికి అర్చనం చేసి స్వామి అనుజ్ఞ తీసుకుని అక్కడి నుంచి బయలుదేరి ఆ దారుఖండాన్ని ఆననం చేయడం అంటే అరగతీయడం ప్రారంభించారు. అంటే ముహూర్తం చేయడం. ఆ ముహూర్తం చేయడం జరిగింది. ముహూర్తం చేసిన తర్వాత ఆ ప్రధాన అర్చకుల వారు, స్థానాచార్యులు, అలాగే కార్యనిర్వహణాధికారి వారు, మొదలైనటువంటి శ్రీకార్యపరులని వాళ్ళందరికీ సారథ్యం వహించేటువంటి వారందరూ ఆ లాంఛనప్రాయంగా ముహూర్తం చేయడం జరిగింది. అదైన తర్వాత మళ్ళీ బేడా ప్రదక్షిణ పూర్వకంగా స్వామి సన్నిధానంలో ఆ సేకరించినటువంటి చందనాన్ని స్వామికి సమర్పించి స్వామి అనుజ్ఞ తీసుకుని ఈనాటి నుంచి ఈ కార్యక్రమాన్ని ఆరంభించడం జరిగింది. ఈ కార్యక్రమం సుమారుగా ఒక 3-4 రోజులు కొనసాగుతుంది.
120 కేజీల చందనం అంటే 32 కేజీల చెక్కని అరగతీగా వచ్చినటువంటి చందనాన్ని చేసి చందనయాత్ర నాడు రాత్రి మొదటి విడత చందన సమర్పణంగా ఏర్పరచడానికి, సమర్పించడానికి తగినటువంటి ఆ పూర్వరంగాన్ని ఈనాడు రచించడం జరుగుతుంది. ఇది చాలా విశేషమైనటువంటి సన్నివేశం. ఆ దారుఖండాన్ని స్వీకరించి దానిని మళ్ళీ ఆ చందన ఆలేపనానికి తగినటువంటి స్థితిలో ఆ పదార్థాన్ని సేకరించడం అనేటువంటిది చాలా పవిత్రమైనటువంటి కార్యం. స్వామి మేనిని అంటుగని 365 రోజులు స్వామితో పాటు, అది కూడా స్వామితో అపృథక్ సిద్ధంగా, అంటే ఎడబాటు లేకుండా, ఎలాగైతే లక్ష్మీదేవి స్వామితో పాటు ఎడబాటు లేకుండా ఉందో, ఈ గంధం కూడా, మనం సమర్పించేటువంటి గంధం కూడా స్వామిని ఎడబాయకుండా ఉండేటువంటి సన్నివేశం చాలా అబ్బురమైనటువంటి, విలక్షణమైనటువంటి, అపురూపమైనటువంటి సన్నివేశం ఇది. అందుచేత ఈ మహత్కార్యం, అది పవిత్రమైనటువంటి కార్యం, దీన్ని నిర్వహించడం కోసం.